Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 300 గజాల HMDAలో ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా శ్రీశైలం హైవేకి చాలా దగ్గర ఉన్నటువంటి muccherla విలేజ్. సో మనం ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో అనమాట ఇది HMDA layout. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఈ స్ట్రైట్ది ఇది ప్లాట్ అనమాట. ఈ స్టోన్స్ ఏదైతే మీకు కనబడుతున్నాయో ఇది మొత్తం కూడా 300 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 40 ఫీట్ల రోడ్డుకుంది, 45-60 సైజులో. సో ఫ్రెండ్స్, పక్కనే కూడా మొత్తం విలేజ్ నీట్గా కన్స్ట్రక్షన్స్ మంచిగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడి నుంచి మనకు ఈ స్కిల్ యూనివర్సిటీ కానీ, ఫ్యూచర్ సిటీ అని చెప్పుకుంటున్న తర్వాత ఈ అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఇప్పుడు రాబోతున్న కొత్త కొత్త న్యూ హబ్బులన్నీ కూడా మనకి ఈ muccherla ఫార్మాసిటీ దీంట్లోనే వస్తున్నాయన్నమాట. ఇక్కడి నుంచి మనకు ORR వచ్చేసి జస్ట్ ఒక 24 కిలోమీటర్లు అవుతుంది. కొంగర్ కలాన్ ఫాక్స్కాన్ కంపెనీ ఆ ఏరియా కలెక్టరేట్ అవన్నీ వచ్చేసి మనకు 30 కిలోమీటర్స్ అవుతుంది. అలానే మనకు వచ్చేసి ఈ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఆ ఎయిర్పోర్ట్ కూడా మనకి ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు. సో ఫ్రెండ్స్, ORR దిగంగానే జస్ట్ ఒక 20 మినిట్స్లో అయితే మనం ఈ ప్లాట్లో అయితే ఉంటాము. సో ఫ్యూచర్ సిటీ మీద తెలంగాణ గవర్నమెంట్ చాలా ఫోకస్ పెట్టింది కాబట్టి కొత్త వెంచర్లలో కూడా చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. అటువంటప్పుడు ఇలా వచ్చిన అవకాశం ఏదన్నా రీసేల్ ప్లాట్ని ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you.